సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కలరా కలకలం, 80 గ్రామాల్లో కలుషిత నీటి ఘటనలు, గత వైకాపా సర్కార్ నిర్లక్ష్యం ఫలితం. గత వైకాపా ప్రభుత్వం రక్షిత నీటి పైపు లైన్లకు కనీసం మరమ్మతులు కూడా చేయకుండా నిర్లక్ష్యం చేసి ఫలితంగా ప్రజల వ్యాధులు బారిన పడుతూ ఉన్నారు. కలరా కేసులు క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు 14 కేసులు నమోదయ్యాయి. ఆందోళన చెందే విషయం అనమాట. అయితే మొత్తంగా ఈ ఏడాది మార్చిలో గుంటూరు నగరంలో తొలుత 2 కేసులు బయటపడ్డాయి. తర్వాత క్రమంగా ఇతర జిల్లాల్లో కూడా కేసులు నమోదవుతూ ఉన్నాయి. చిత్తూరు జిల్లా కొలమాసినపల్లిలో 4, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా అచ్యుతాపురంలో 2, కాకినాడ జిల్లా కొమ్మనపల్లిలో 1, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో 4, విజయవాడ నగరం మొగలరాజపురంలో 1 చొప్పున కలరా కేసులు అయితే వెలుగులోకి వచ్చాయి. మరోవైపు కలుషిత నీటి కారణంగా డయేరియా కేసులు కూడా పెరుగుతూ ఉన్నాయి. సో మొత్తం మీద చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం గతంలో చేసిన పనికిమాలిన చర్యల వల్ల ఇప్పుడైతే జబ్బులు అయితే వస్తున్నాయి అన్నమాట. సో వెంటనే వీటిని అయితే సరి చేస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా వాటర్ని మరగబెట్టుకొని తాగాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.